మా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిని చంద్రబాబు నాయుడిని ఎప్పుడో కాలేజ్ టైంలో ఎప్పుడో కొట్టినాడంట ఆయన. ఆ కోపం ఇప్పటికి కూడా ఉంది. వాళ్ళ కొడుకును అరెస్ట్ చేయాలంటాడు, వాళ్ళ నాయన్ని అరెస్ట్ చేయాలని అంటాడు.
జగన్మోహన్ రెడ్డి గారికి పట్టిన అధికార మదాన్ని ఆంధ్రప్రదేశ్ ప్రజలైతే దించేశారు. ఇక్కడ నోటి దూల మట్టుకు మన జగన్మోహన్ రెడ్డికి తగ్గల. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అంట చంద్రబాబు నాయుడిని కాలేజ్ డేస్లో కొట్టాడంట, ఇతను చూసినట్టుగా చెప్తున్నాడు. ఓకే, అదే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఈరోజు జగన్మోహన్ రెడ్డిని ఏమడుగుతున్నాడంటే, ఎరా జగన్, నేను నీకు చెప్పానా, పుండు మీద కారం చల్లినట్టుగా నా కొడుకు మూడు వేల ఐదు వందల కోట్ల లిక్కర్ స్కామ్లో ఏ ఫోర్గా ఉన్నాడు, అటువంటి వాడిని ఎట్టా తప్పించుకోవాలా, ఏం చేయాలని చెప్పి నేను చూసుకుంటుంటే పుండు మీద కారం చల్లినట్టుగా నువ్వు ఇటువంటి మాటలు మాట్లాడి చంద్రబాబు నాయుడికి లోకేష్కి కోపం తెప్పిస్తున్నావు. ఆఖరికి నిన్నటి రోజున జూలై పంతొమ్మిదో తేదీన అరెస్ట్ చేశారు. ఇప్పుడు నీ కళ్ళు చల్లబడ్డాయా? నా కుటుంబం నీకెంత చేసింది? ఒక ఎంపీ, రెండు ఎమ్మెల్యేలు ఎంత చేశారు నా కుటుంబం? నా కుటుంబానికి ఇచ్చే గిఫ్ట్ ఇదేనా? ఇంకా నీకు నీ పార్టీకి ఓ దండం రా స్వామి అంటున్నా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి. లాస్ట్లో ఇంకొక మాట కూడా అంట, ఇది చాలా ఇంపార్టెంట్ మాట. ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి అచ్చెన్నాయుడిని లోపలేపించావు మన గవర్నమెంట్లో, అచ్చెన్నాయుడు నిన్ను కొట్టాడా? చింతమనేని ప్రభాకర్ని లోపలేపించావు, చింతమనేని ప్రభాకర్ నిన్ను కొట్టాడా? ఏదే పట్టాభిని అరెస్ట్ చేయించావు, ఆయన నిన్ను కొట్టాడా? ఆఖరికి చంద్రబాబు నాయుడిని కూడా అరెస్ట్ చేయించావు కదా, ఆఖరిలో చంద్రబాబు నాయుడు నిన్ను లేపి లేపి కొట్టాడా అని అడిగాడంట. పాపం దీనికి జగన్మోహన్ రెడ్డి దగ్గర ఎటువంటి సమాధానం లేదంట. కాపాడాల్సింది పోయి వాళ్ళని చూసుకోవాల్సింది పోయి ఏంది కర్మ?